రామనామము ఎంతో పవిత్రమైనది. ప్రతి ఒక్క హిందువు కూడా రామనామాన్ని జపించాలి. ఆ పవిత్ర నామాన్ని మనం జపిస్తే మనకంతా మంచే జరుగుతుంది. మన కుటుంబంలో ఉన్న కొన్ని నకారాత్మక శక్తులు కూడా వెళ్ళిపోతాయి. భూతపేత పిశాచ భయాలు తొలగిపోతాయి. నిత్యము ఏ ఇంట్లో అయితే రామనామం వినపడుతుందో ఆ ఇంట్లో హనుమంతుడు కొలువై ఉంటాడు. మనము ప్రతినిత్యము ఈ రామనామాన్ని జపించడం వల్ల మనకున్న రోగాలు పోతాయి, కర్మలు తొలగిపోతాయి, మన జన్మ ధన్యమవుతుంది. రామనామాన్ని జపించడానికి ప్రయత్నించండి. రామనామం పవిత్రం. రామాలయం లేని ఊరంటూ లేదు. రామునిలో అంత గొప్ప విలువైన సంపద ఉంది కాబట్టి ఆయన దేవుడయ్యాడు. మనలో లేని మంచి క్వాలిటీస్ ఆయనలో ఉన్నాయి కాబట్టి ఆయన్ను మనము దేవునిగా పూజిస్తున్నాము. నిత్యము హనుమంతుడు, శబరి రామనామాన్ని జపించి చరిత్రకెక్కారు. చరిత్రలో గొప్పవాళ్ళుగా మిగిలారు. నిత్యము రామనామాన్ని జపించడం వల్ల ఆ నామానికి అంతటి శక్తి ఉంది. వారధి కట్టేటప్పుడు కూడా శ్రీరామ అని రాసిన రాయి మాత్రమే ఆ నీళ్ళల్లో తేలియాడేది. అలా వారధి మొత్తం రామనామంతో నిండిపోయింది. నిత్యము రామనామాన్ని ఎవరైతే జపిస్తారో వాళ్ళు మాయను జయించి మోక్షానికి అర్హులవుతారు. జై శ్రీరామ్. జగమే మాయరా మిగిలేదేదిరా, మదిలో రాఘవుని మరచిపోకురా. జగమే మాయరా మిగిలేదేదిరా. మూడు నాళ్ళ ముచ్చటకై మురిసిపోకు, ముప్పు వచ్చు ఎప్పుడైనా చెప్పలేము. మూడు నాళ్ళ ముచ్చటకై మురిసిపోకు, ముప్పు వచ్చు ఎప్పుడైనా చెప్పలేము. రాముని సేవయే జీవన భాగ్యము, రాముని సేవయే జీవన భాగ్యము. ఇలలో రామనామ స్మరణ మరువబోకురా, జగమే మాయరా మిగిలేదేదిరా, మదిలో రాఘవుని మరచిపోకురా. జగమే మాయరా. వయసు సొగసు చూసి నీవు భ్రమసిపోకు, కలిమి బలిమి చూసి నీవు మురిసిపోకు. వయసు సొగసు చూసి నీవు భ్రమసిపోకు, కలిమి బలిమి చూసి నీవు మురిసిపోకు. అంతా కల్లరా చింతలు మానరా, అంతా కల్లరా చింతలు మానరా, భువిలో ఉన్నదేది నీది కాదురా. జగమే మాయరా మిగిలేదేదిరా, మదిలో రాఘవుని మరచిపోకురా. కామక్రోధ మోహముల దరిచేరకు, కష్ట సుఖములెప్పుడు స్థిరముగాదురా. కామక్రోధ మోహములు దరిని చేరనీయకు, కష్ట సుఖములెప్పుడు స్థిరముగాదురా. భవబంధాలలో బందీ కాకురా, భవబంధాలలో బందీ కాకురా, జీవిత సత్యాలను తెలుసుకోరా. జగమే మాయరా మిగిలేదేదిరా, మదిలో రాఘవుని మరచిపోకురా. జగమే మాయరా మిగిలేదేదిరా. మూడు నాళ్ల ముచ్చటకై మురిసిపోకు, ముప్పు వచ్చు ఎప్పుడైనా చెప్పలేము. రాముని సేవయే జీవన భాగ్యము, రాముని సేవయే జీవన భాగ్యము. ఇలలో రామనామ స్మరణ మరువబోకురా. జగమే మాయరా మిగిలేదేదిరా, మదిలో రాఘవుని మరచిపోకురా. జగమే మాయరా మిగిలేదేదిరా. జై శ్రీరామ్.